Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు వీడియో వచ్చేసి నిన్న తీసిన వీడియో అండి. మహాశివరాత్రి సందర్భంగా మేము శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళాము. ఆ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉందండి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందిన క్షేత్రం అండి. ఇక్కడ శివుడు కుక్కుటేశ్వర స్వామి రూపంలో, కూడి రూపంలో
రాజరాజేశ్వరి దేవితో కొలువై ఉన్నారండి. 18 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠము. పురుహూతికాదేవి మరియు త్రిగయ క్షేత్రాల్లో ఒకటిగా పాదగయ ప్రసిద్ధి చెందిందండి. ఈ లైటింగ్స్ ఉన్నదంతా శనివారం నైటు తీసామండి. మా అమ్మాయి అయితే చూడండి ఓ తెగ వయ్యారాలు పోయింది. ఇంకా పాదగయ అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. అలాగే దేవస్థానం కూడా నైటు కాబట్టి ప్రశాంతంగా ఉందండి. నైట్ అంటే తెల్లవారుజామున. ముందు రోజు వెళ్ళామండి. మళ్ళీని ముందు రోజు వెళ్ళిన తర్వాత మళ్ళీ మర్నాడు కూడా వెళ్ళాము. అప్పుడైతే ఎంతో ప్రశాంతంగా ఉంది. చాలాసార్లు వెళ్తూ ఉంటామండి మేము ఈ గుడి. క్షేత్రం పేరు పిఠాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. దైవం కుక్కుటేశ్వర స్వామి, శివుడు, రాజరాజేశ్వరి దేవి, పార్వతీదేవి. ప్రత్యేకత ఏంటంటే పాదగయ క్షేత్రము ప్రసిద్ధి. గయాసురుడి పాదాలు ఇక్కడ పడటం వల్ల పాదగయ అని పేరు వచ్చిందటండి. ఇక్కడ కోనేరులో స్నానం చేయటం పవిత్రంగా భావిస్తారు. ఇంకా మహాశివరాత్రి అంటే మనకి స్నానం, అభిషేకం కదండి ముఖ్యం. మేము ఆ మర్నాడు ఉదయం, మా అక్క వాళ్ళ ఇల్లు పిఠాపురమే కాబట్టి ఆ మర్నాడు ఉదయం వెళ్ళామండి. చూడండి ఎంత జనం ఉన్నారు. నైట్ ఎంత ప్రశాంతంగా అనిపించిందో మాకు. మేము పొద్దున్నే మళ్ళీ వెళ్ళి చూసేసరికి బాగా జనం ఎక్కువ ఉన్నారండి. తెల్లవారుజామున స్నానం చేసి వెళ్ళడం వల్ల మళ్ళీ ఒకసారి చూద్దాము, దర్శనం చేసుకుందామని వచ్చాము. చూడండి అసలు ఎక్కడ కూడా ఎంత కూడా ఖాళీ లేకుండా జనం అయితే, కోనేరు చూడండి, కోనేరు చుట్టూ జనం అయితే చూడండి ఎంత అలా ఉన్నారో. మేము వెళ్ళింది 50 రూపాయల టికెట్ అయినా సరే గంటన్నర దర్శనానికి పట్టిందండి మాకు. 50 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ ఖాళీగా ఉంటుందేమో అని వెళ్ళాం. కానీ ప్రియదర్శనంగా వెళ్ళే వాళ్ళు మా వాళ్ళు కొంతమంది త్వరగా చేసుకొని వచ్చేసారండి. మా వారు నేనైతే ఇంకా ఎండలో నుంచొని నీరసం వచ్చేసింది. టికెట్ అయితే ఈ రకంగా తీసుకున్నాము, ఇద్దరం కాబట్టి 2 టికెట్లు. ఇది సింహద్వారం అండి. ఈ ద్వారం గుండా వెళ్ళాలి లెక్క ప్రకారం. కానీ జనాలు ఎక్కువగా ఉండడం వల్ల, క్రౌడ్ వల్ల మాకు ముందుది ఇంకా ఎదరవైపు ఉన్న ఆ ద్వారం వైపు తీసుకెళ్లారండి. స్వామివారి ఎదురుగా ఇటుపక్క ఇలా నంది వాహనం అది ఉంటుందండి. అక్కడైతే కనిపించనివ్వకుండా జనాలు నుంచోవడం వల్ల ఫోటో వీడియో అయితే సరిగా తీయడానికి కుదరలేదండి. ఈ మహాక్షేత్రాన్ని దర్శించుకోవడం పురాణాల ప్రకారం గయాసురుడి శరీరంపై విష్ణుమూర్తి యజ్ఞం చేయగా గయాసురుని పాదాలు పిఠాపురంలో పడ్డాయని, అందుకే ఇది పితృ ముక్తి క్షేత్రంగా పేరుగాంచిందని నమ్ముతారండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం కోసం అనేసి దగ్గరగా స్వామివారి విగ్రహాన్ని వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. జనాలు ఎక్కువగా ఉండటం వల్ల లైన్లో నుంచుని నుంచుని వెళ్ళటం వల్ల దగ్గరికి వెళ్ళేసరికి కరెక్ట్గా స్వామివారిని చూద్దాము అని దగ్గరికి వెళ్ళేసరికి వీడియో అయితే తీనివ్వలేదు. అందుకని చెప్పేసి ఇంకా మామూలుగా మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. ఎదురుగుంటా ఉన్నది చూడండి, స్వామివారి నందిని అయితే చూసారా ఎంత బాగా అలంకరించారండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత బాగుంది. లోపల స్వామివారు కూడా చాలా బాగా అలంకరణ చేశారు. ఇంక ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేయడానికి అయితే లేదండి. మామూలు రోజుల్లో అయితే మేము ప్రదక్షిణాలు చేసి వెళ్ళేవాళ్ళం. ఈ రోజైతే ప్రదక్షిణాలు ఏ గుళ్ళో కూడా చేయడానికి మనకు అవ్వదు కదా. ప్రతి శివాలయాలు ఇలా కన్నుల పండుగగా వెలిగిపోతూ ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దత్తాత్రేయ క్షేత్రము, ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్వయంభూ విగ్రహ రూపంలో దర్శనమిస్తారని చాలామంది అరుదండి. సమీప ఆలయాలు కుంతి మాధవ స్వామి పంచమాధవ క్షేత్రంలో ఒకటండి ఇది. పండుగలు మహాశివరాత్రి, దేవీ నవరాత్రులు ఇక్కడ కార్తీక మాసం ఇక్కడ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా లోపల ఉన్న చిన్న చిన్న గుడులన్నీ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చిన తర్వాత మామూలుగా ఇవన్నీ చూసుకుంటూ బయటకు వచ్చామండి. పక్కనే ప్రసాదాలు కూడా ఉన్నాయి. రాజరాజేశ్వరి దేవి ఎడం చేతి వైపు, స్వామివారి ఎడం చేతి వైపు గుడి ఉంటుందండి. ఇది శక్తిపీఠం, Puruhuthika శక్తిపీఠం అండి. ఈ లోపల ప్రత్యేక పూజలు కార్తీక మాసం పూజలు చాలా బాగా జరుగుతూ ఉంటాయండి.
దేవి నవరాత్రుల్లో
ఇంకా లోపల దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. మేము వెళ్ళినప్పుడు వెన్ను దొరబాబు తెలుసు కదండి, అతను ఎమ్మెల్యేగా ఏదో చేశాడు, అతను వచ్చాడు. దానివల్ల మాకు చూడటానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించినా కానీ దర్శనం బాగానే జరిగింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకున్నాము. పులిహార వచ్చి 10 రూపాయలు, లడ్డూ ప్రసాదం వచ్చి 15 రూపాయలు ఉంటుందండి. తీసుకున్నాము. దీని ప్రత్యేకత కూడా ఇంకా ఏంటంటే అండి, ఇక్కడ భోజనాలు అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా గుడి లోపల నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పక్కనే అన్నదానం సత్రం పక్కనే సాయిబాబా గారి గుడి ఉంటుందండి బయట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే భోజనం చేసే వస్తామండి. కానీ మహాశివరాత్రి పర్వదినం కాబట్టి అందరూ జనాలు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ రోజు అయితే నిన్న భోజనాలు అయితే పెట్టలేదండి. పులిహార ప్రసాదంగా కాకుండా మనం కొనుక్కోవడమే కాకుండా మనకి మామూలుగా ప్రసాదం కింద చాలా ఎక్కువ పెట్టారు. అలాగే మేము కూడా మా అక్క వాళ్ళు చూడండి లోపల ఎన్ని గుళ్ళు ఉంటాయండి. లోపలికి వెళ్తే నాకు చాలా ఆనందంగా అనిపించేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా వారైతే పులిహార చూడండి అలా తినేస్తున్నారు, ఆకలేసేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పాపం ఇంకా ఆయన తింటున్నారు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా బయటకు వచ్చేయడానికని వచ్చేస్తుంటే మళ్ళీ మనం బయటకు వచ్చే దారిలో కూడా మాకు ప్రసాదాలు అయితే పెట్టారండి. ఇంకా అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత సాయంత్రం మా అక్క కూడా పులిహార చేసి మొత్తం ప్యాకింగ్లు అవి చేసి మేము పంచిపెట్టాము అక్కడ. ఆ వీడియో అయితే తీయలేదండి, పంచిపెట్టిన వీడియో అయితే మేము తీయలేదు. ఇంక మా బావగారు అయితే ఉపవాసం ఉన్నారు. ఇంకా నేనైతే ఈ సంవత్సరం ఉపవాసం లేదండి. ఉపవాసం చేసి జాగరం చేసి ఓపిక లేక ఈ సంవత్సరం మానేశానండి. ఇంకైతే బయటకు వచ్చిన తర్వాత చూడండి మొత్తం రోడ్డు అయితే ఎక్కడ ఖాళీ లేదు, చాలా జనాలు ఉన్నారు. ఇంకా మా శివరాత్రి పూజ గుడులు వెళ్ళడం ఇదండి వీడియో. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ ఇవ్వండి. ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి. Thanks for watching.